మరి దైవ సేవకులు మరి వాక్యం చెప్పడానికి మరి సిద్ధంగా ఉన్నారు. మరి వాటికంటే ముందుగా ఒక 5 నిమిషాలు ప్రియులారా, అందరూ సహకరించవలసిందిగా ప్రేమతో కోరుకుంటూ ఉన్నా. మరి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు యేసుక్రీస్తు యొక్క పునరుత్థానానికి సాదృశ్యంగా, మరి డైరెక్ట్గా బైబిల్లో తేదీ ఇదే రోజు లేదు, కానీ ఆయన మరణించాడు, తిరిగి లేచాడు, సమాధిలో 3 దినములు ఉన్న తర్వాత దేవుడే లేపాడు. పునరుత్థానం, యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం మీదనే ఈరోజు క్రైస్తవ్యము ఉంది ప్రియులారా. మరణం అనేది అందరికీ వస్తుంది. బైబిల్ గ్రంథంలో ఒకసారి మనం చూసుకుంటే ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం 5వ వచనంలో, ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం, క్షమించండి, ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం 5వ వచనం.
బ్రతికియుండువారు
బ్రతికియుండువారు
తాము చత్తురని ఎరుగుదురు.
తాము చత్తురని ఎరుగుదురు.
ఎరుగుదురు.
తెలుసు, అందరికీ తెలుసు ఈ విషయం. దేవుని నమ్మిన వారు, దేవుణ్ణి నమ్మని వారు. పుట్టినవాడు చావక తప్పదు అని ప్రతి మనిషికి తెలుసు. ఎవరైనా కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, సీఎం కానీ, పిఎం కానీ, ఎవరైనా ప్రతి ఒక్కరూ చావాల్సిందే. మరణము అందరికీ వచ్చును. ఈ బ్రతికున్న వారందరూ మేము చస్తాము అని తెలుసు అందరికీ. అంటే మరణం అనేది అందరికీ వస్తుంది. మరణం అనేది అందరికీ తథ్యము. ఎంతగా జాగ్రత్తగా కాపాడుకున్నా, ఎన్ని ఆరోగ్య సూత్రాలు పాటించినా, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నా కానీ నీకు మరణం తప్పదు. మరణం చూడక బ్రతుకు నరుడెవడని బైబిల్ గ్రంథంలో మనకు తెలియని వచనాలు కాదు, మనకు తెలుసు అన్ని. ప్రియమైన దేవుని పిల్లలారా, మరణం అందరికీ తథ్యం. అయితే పునరుత్థానము ఎవరికి సాధ్యం? పునరుత్థానము ఎంతమందికి వస్తుంది? ప్రియమైన దేవుని పిల్లలారా, నిజంగా పునరుత్థానం అనేది అందరికీ ఉంది. ఆశ్చర్యపోకండి, అందరికీ ఉంది. చూద్దాం ఒక వచనం, యోహాను సువార్త 5వ అధ్యాయం 28వ వచనం. యోహాను సువార్త 5వ అధ్యాయం 28వ వచనం చూస్తే,
ఆశ్చర్యపడకుడి.
దీనికి ఆశ్చర్యపడకుడి.
ఒక కాలం వచ్చుచున్నది.
ఒక కాలము వచ్చుచున్నది.
ఆ కాలమున
ఆ కాలమున
సమాధులలో ఉన్న వారందరూ
సమాధులలో ఉన్న వారందరూ
ఆయన శబ్దము విని,
ఎవరు? సమాధులలో ఉన్న వారందరూ, భూమి మీదికి వచ్చిన ప్రతి మనిషి సమాధిని చూస్తాడు.
ఆయన శబ్దం విని
భక్తుడు కావచ్చు, భక్తిహీనుడు కావచ్చు, పొరుగువానికి మేలు చేసినవాడు కావచ్చు, కీడు చేసినవాడు కావచ్చు, ప్రతి ఒక్కరూ సమాధిని చూడవలసిందే. ప్రతి ఒక్కరి జీవితంలో మనుషులు అనుకున్నట్టుగా అంతిమ యాత్ర, ఆ శవాన్ని తీసుకొని ఆ యొక్క సమాధి తోట అందులోకి తీసుకెళ్ళి పూడ్చిపెడతారు ఖచ్చితంగా. సమాధుల్లో ఉన్న వారందరూ
ఆయన శబ్దము విని మేలు చేసిన వారు
ఆయన శబ్దం విని అందరూ చస్తారు. అయితే పునరుత్థానం కూడా అందరికీ ఉంది. అయితే ఇక్కడ కండిషన్ 29వ వచనం చూస్తే క్షుణ్ణంగా, మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకు, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకు బయటికి వచ్చెదరు.
మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకు బయటికి వచ్చేదారు.
మరణం అందరికీ తథ్యం వస్తుంది. అందరూ సమాధికి చేర్చబడతారు. అయితే చేర్చబడిన ప్రతి ఒక్కరూ బయటికి వస్తారు. అయితే వచ్చిన వారిలో అందరికీ పునరుద్ధానమే. కానీ ఆ పునరుద్ధానం అనేది కూడా విడగొట్టినట్టుగా కనబడతా ఉంది.
మేలు చేసిన వారు
ఈ పునరుద్ధానము మేలు చేసిన వారికి జీవ పునరుద్ధానము, కీడు చేసిన వారికి తీర్పు పునరుద్ధానము.
తీర్పు
అయితే వీటిలో మనం దేంట్లో ఉండాలంటే జీవ పునరుద్ధానముకు సంబంధించిన ఆ బ్యాచ్, ఆ లిస్టులో మనం ఉండాలి,
జాబితా.
ఆ జాబితాలో మనం ఉండాలి. అది ఎలా వస్తుందంటే అక్కడే ఉంది, ఒక పదం ఉంది. అది ఎలా వస్తుంది జీవ పునరుద్ధానం? అది ఎలా వస్తుందంటే ఒక పదం ఉంది చూడండి, 2 అక్షరాలతో ఒక పదం, మేలు.
మేలు.
మేలు చేసిన వారికే, మేలు చేసిన వారికే జీవ పునరుద్ధానము. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు యేసుక్రీస్తు వారి చెంతకు మనం వచ్చాం, బాప్తిసం పొందాం. యేసుక్రీస్తు కూడా, ఆయన కూడా భూమి మీద ఉన్న దినాల్లో ఆయన మేలే చేశాడు. ఆయన ఎవరికి కీడు చేయలేదు. మనం కూడా మేలు చేయాలి. మేలు చేస్తే మన గురించి వ్రాయబడిన మాట ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. యోహాను రాసిన పత్రిక, యోహాను రాసిన పత్రిక మూడవ పత్రిక, యోహాను రాసిన మూడవ పత్రిక 1వ అధ్యాయం 11వ వచనం.
ప్రియుడా, ప్రియుడా, చెడు కార్యమును కాక
యోహాను రాసిన పత్రిక 11వ వచనం, యోహాను రాసిన మూడో పత్రిక 11వ వచనం చివరిలో చూడండి, అక్కడ కనబడుతుంది మనకు మూడవ లైన్లో.
మేలు చేయువాడు దేవుని సంబంధి.
మేలు చేయువాడు దేవుని సంబంధి.
కీడు చేయువాడు
మేలు చేయాలి. మేలు చేసిన వారికి జీవ పునరుద్ధానము. మేలు చేయువాడు ఎవరి సంబంధి?
దేవుని సంబంధి.
దేవుని సంబంధి. దేవుని సంబంధులకే జీవ పునరుద్ధానం. ప్రియమైన దేవుని పిల్లలారా, నిజంగా మేలు చేయాలి. ఎండాకాలం నీరు కావాల్సిన వారికి నీరు ఇవ్వడం మేలేనా? మేలే. ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టడం మేలేనా? మేలే. వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వడం మేలేనా? మేలే. అయితే మనం ఇచ్చిన నీళ్ళు తాగిన తర్వాత కొంతకాలం సంతోషంగా ఉంటాడు, తర్వాత నీళ్ళు దప్పిక అవుతాయి. పెట్టిన ఆహారం కొంతకాలం ఉంటుంది, తర్వాత ఆకలి అవుతుంది. ఇచ్చిన వస్త్రాలు కొంతకాలం ఉంటాయి, ఆ తర్వాత చిరిగిపోతాయి. మనం ఇచ్చేటువంటివి అశాశ్వతమైనవి, కొంతకాలం వారిని కాపాడుతాయి. అయితే శాశ్వతంగా ఒకరిని కాపాడడానికి మనం వారికి అందించవలసింది ఏంటంటే వాక్యం అందించాలి. అన్నిటికంటే మనం చేయవలసిన గొప్ప సహాయం దేవుని యొక్క మాటే, వాక్యమే. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడింది, ఆ ఒక మాట నీకు చూపిస్తాను. యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం చివరిలో ఉంటారు చూడండి. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం చివరిలో వ్రాయబడిన మాట మనం చదువుకుందాం.
కాబట్టి కాబట్టి మేలైనది
కాబట్టి మేలైనది చెయ్యనిరియు
చేయనెరిగియు అలాగు చేయని వానికి వానికి పాపము కలుగును.
అలాగు చెయ్యని వానికి పాపం కలదు. మనకు వాక్యం తెలుసు, మేలు చేయాలని మనకు తెలుసు. ఆయన యేసుక్రీస్తు చెంతకు వచ్చాం. యేసు చెంతకు వచ్చిన మనము ఈ సమాజానికి మేలు చేయవలసిన బాధ్యత మనకుంది. దేవుడు మనకు పెట్టినటువంటి బాధ్యత వాక్యం మేలైనది. ఈ వాక్యం అందించవలసిన అవసరం సమాజానికి ఉంది. ప్రియమైన దేవుని పిల్లలారా, నిజంగా ఆపదలో ఉన్న వారిని కాపాడితే ఎంతో సంతోషిస్తారు. ఈరోజు ప్రపంచమంతా వాక్యం ఎరుగక నిత్యాగ్ని దండన వెళ్ళిపోతా ఉన్నారు. మరి వారందరినీ కాపాడవలసిన బాధ్యత మన మీదే పెట్టాడు. కేవలం మన మీదే. దేవుని మనసు మన మీదే ఉంది. వీళ్ళు సువార్త కదులుతారా లేదా? దేవుని కన్నులు మన మీదే ఉన్నాయి.
ఆయన క్వశ్చన్ చేయాలంటే ఫస్ట్ మనల్ని క్వశ్చన్ చేస్తాడు, మీరు ఎందుకు వెళ్ళడం లేదు? మన బాధలు సమస్యలు ఏవి చెప్పినా కానీ దేవుడు ఎన్నో మాటలు చెప్పాడు. ముందు మీరు నా పని చేయండి, మీ అవసరత ఏదో నేను చూసుకుంటానని చాలా విషయాలు మనకి తెలియంది కాదు. ప్రియమైన దేవుని పిల్లలారా, అందులో భాగంగానే దేవుని యొక్క మాటలు ప్రకటించాలని మరి ఉద్దేశం కలిగి మరి దేవుని మాటలతో కూడినటువంటి మరి కరపత్రాలు ప్రింటింగ్ చేయించడం జరిగింది. మరి వాటిని పంపిణీ చేయవలసిన బాధ్యత మన మీదే ఉంది. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఎవరున్నారు మనకు తోడు, తెలిసిన వాళ్ళు ఎవరున్నారని మనం బాధపడవలసిన అవసరం లేదు, అపోహలకు గురి కావాల్సిన అవసరం లేదు. మన మీదనే దేవుని దృష్టి ఉంది, మీరే చెప్పండి అని ఆయన మన మీదే కనుదృష్టి ఉంచాడు. కాబట్టి మరి చేయవలసిన బాధ్యత, చెప్పవలసిన బాధ్యత మన మీదే ఉంది, మనమే కదలాలి. ప్రియమైన దేవుని పిల్లారా, మరి ఇక సువార్త పనుల్లో మరి ప్రతి ఒక్కరూ యవనస్తులు కావచ్చు, ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఈ సువార్త పనిలో మీరు పని చేసి, అంటే మేలు చేసి జీవ పునరుద్ధానం పొందుకోవాలని ఈ యొక్క మాటలు జ్ఞాపకం చేస్తున్నాం ప్రియులారా. ఈ యొక్క విషయాలు మీరు గుర్తుపెట్టుకొని మరి యేసుక్రీస్తు వారు ఎలా అయితే పునరుద్ధాడై ఉన్నాడో ఆ రీతిగా మనం కూడా యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడలో ఆయనతో పాటి పరలోకం మనం చేరుకోవాలని ఈ యొక్క మాటల ద్వారా మీకు జ్ఞాపకం చేస్తున్నాం పిల్లలారా. ఈ యొక్క మాటలు జ్ఞాపకంలో ఉంచుకోవాల్సిందిగా ప్రేమతో కోరుకుంటూ ఉన్నాను.